కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ నిర్వాణ. రచయిత శ్రీ రామా చంద్రమౌళి. Nirwana katha. మనిషికి రెండు జీవితాలు. ఒకటి పూర్తిగా భౌతికమైనది, మరొకటి భౌతికేతరము అభౌతికము అయినది. నిరంతరం ఈ వర్తమాన సంక్లిష్ట భౌతిక జీవితంలోనే కనలిపోతున్న ఈ తరముని ఒక భౌతికాతీత జీవితంలోకి నడిపించుకుపోవాలని ఈ కథ. వినండి. Nirwana katha, రామచంద్రమౌళి గారి రచన. కాలం నది. నది ఎప్పుడూ గర్జిస్తూ, ఉద్ధృతమవుతూ, శాంతిస్తూ, అంతఃచురులతో ఘర్షిస్తూ కూడా నిలకడగా ముందుకే మున్ముందుకే ప్రవహిస్తూ వెళ్తుంది. నది వెనుదిరగడము, ఆగి వెనక్కి చూసుకోవడము ఉండదు. వ్యతిరేక్త ప్రవాహము ఉండదు. కాలం కూడా అంతే, ముందుకు దూసుకుపోవడమే. ఈరోజు పుట్టిన మనిషికి రేపు రెండు రోజుల వయస్సు, తర్వాత మూడు రోజులు, ఒక నెల, ఆరు నెలలు, ఆరేండ్లు. వయస్సు పెరగడమే, తరగడం ఉండదు. మనిషి పాతబడడం, వస్తువులు పాతబడడం, ప్రపంచం పాతబడడం, సకల చరాచర సృష్టి అంతా పాతబడుతూ ఉండడం, ఇదంతా ఒక అర్థం కాని అభౌతిక క్రీడ. మనిషి ఈ కాలమనే మహాప్రవాహంలోకి ఎదురీదుతూ గతంలోకి, గతాంతర జీవితంలోకి, వార్ధక్యంలో నుండి మళ్ళీ యవ్వనంలోకి, బాల్యంలోకి, అక్కడ నుండి గత జన్మల్లోకి, అంతకు ముందటి ప్రాచీనతల్లోకి, మూలాల్లోకి, ఆదిలోకి పునర్యానించగలడా? ఏమో. అంటే అట్లా రెగ్రెస్ అవుతూ గతంలోకి అభిక్రమించడం అంటే మనిషి గత జన్మల స్పృహలోకి వెళ్తూ తనను తాను తరచి తరచి తెలుసుకుంటూ ఉన్నట్టేనా? డెబ్భై ఆరేళ్ల విశ్రాంత శాస్త్రవేత్త విశ్వనాథం కళ్ళు మూసుకున్నాడు, నిశ్శబ్దంగా, మౌనంగా, నిర్వికారంగా. అతనప్పుడు ప్రశాంత సముద్రంలాగా ఉన్నాడు, గంభీరమై. విశ్వనాథం హైదరాబాద్ గచ్చిబౌలిలో ఎల్ఎన్టీ వాళ్ళు నిర్మించిన పాష్ బహుబ్లాక్ల అపార్ట్మెంట్లో జే బ్లాక్ పన్నెండవ అంతస్తులోని పన్నెండు వందల నాలుగవ నంబర్ ఫోర్ బీహెచ్కేలోని విశాలమైన నైరుతి బెడ్రూమ్లో వెన్నెల పరుపులతో చేసినట్టున్న కింగ్ సైజ్ బెడ్పై అచేతనంగా పడుకుని ఉన్నాడు. అతని మనసు కల్లోల కడలిలా ఉంది. శరీరం రాలిపోయిన బొడ్డుమల్లె పువ్వులాగా వాడిపోయి ఉన్నది. జీవితం ఏమిటి అని అతని హృదయం గత చాలా రోజులుగా తనలో తాను తర్కిస్తోంది.
బ్రతుకంతా ఎన్నో ఎన్నెన్నో పరిశోధనలు చేసి, అధ్యయనాలు చేసి, ఎన్నో కొత్త కొత్త జీవశాస్త్ర రహస్యాలను కనుక్కొని, మనుషుల దీర్ఘవ్యాధులకి ఎన్నో ఔషధాలను రూపకల్పన చేసి, ఎన్నో పేటెంట్స్ని సంపాదించి, చప్పట్లు, కళ్ళు మూసుకుంటే జాతీయ అంతర్జాతీయ శాస్త్రవేత్తల సదస్సుల్లో హర్షాతిరేకంతో తను జీవశాస్త్ర మూలాలను ఆవిష్కరిస్తూ కీలక రహస్యాలను విప్పి చెబుతూ ఉండగా ప్రపంచ ప్రసిద్ధి చెందిన మేధావుల కరతాళధ్వనులు చేస్తున్నప్పుడు పొందిన మహోద్వేగ ఘడియలు అవన్నీ ఇప్పుడేవి? ఆ అమృత క్షణాలేవి? విశ్వనాథం ఒంటరి. భార్య వెళ్ళిపోయింది ఏడాది క్రితం. ఒక్కగానొక్క కొడుకు గూగుల్ దక్షిణాసియా అధిపతి. ఊపిరి తీసుకోవడానికి కూడా సమయం ఉండని ఉద్యోగం. ఇకెవ్వరూ లేరతనికి. అసలు మనిషికి ఏమి కావాలి అని ప్రశ్న. ఎన్నో ఆధ్యాత్మిక, తాత్విక, మానసిక శాస్త్ర, ప్రపంచ సాహిత్య విలక్షణ గ్రంథాలన్నిటినీ ఆపోసన పట్టి అంతిమం ఏమిటి అని తర్కం. చివరి తీరం, ఆఖరి అవధి, అవతలొడ్డుపై ఏమున్నది? విశ్వనాథానికి తను ఎంతో ఆరాధించే భారతదేశ మహోన్నత గ్రంథం భగవద్గీత జ్ఞాపకం వచ్చింది. నేను ఈ ప్రపంచానికి అత్యంత ప్రాచీన కాలం నుండి జ్ఞానాన్ని దానం చేస్తున్న పవిత్ర పుణ్యభూమి భారతదేశంలో పుట్టినందుకు గర్విస్తున్నాను అని ఎన్నెన్నో వేదికలపై ఉద్వేగంతో చెప్పిన విషయం విశ్వనాథం మనసులో కదలాడి చప్పున అతని కళ్ళ నిండా నీళ్లు పొంగుకొచ్చాయి. ఎందుకనో మరి. భగవద్గీత ఏడు వందల శ్లోకాల్లో కొన్ని వందల శ్లోకాలు అతనికి కంఠతా వచ్చు. మానవులను సన్మార్గంలో నడిపే మంత్రాలవి విశ్వనాథం దృష్టిలో. నాలుగవ అధ్యాయం జ్ఞానయోగంలో బహూని మే వ్యతీతాని జన్మాని తవచార్జున త్యాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అర్జున, నాకును నీకును పెక్కు జన్మలు గడిచినవి. నేను వాటన్నిటినీ ఎరుగుదును, కానీ నీవు ఎరుగవు, మరచితివి. ధర్మాధర్మాది సంస్కారముల చేత నీ జ్ఞానశక్తి ఆవృతమైనది. నీవు మాయాధీనుడవు, కానీ నేను నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావుడను. అలుప్త విద్యాశక్తిని మాయాధీశుడును అగుడిచే నా జ్ఞానశక్తి సర్వదా అనావృతము. అంటే తనకు గత జన్మల వృత్తాంతం ఏదీ స్ఫురించదా? అటు బౌద్ధంలో ఆలారకాలాముడు, ఉద్దాకరామపుత్రుడు అనే ఇద్దరు యోగిపుంగవుల దగ్గర సంజ్ఞాన సజ్జాయతన నిర్వికల్ప సమాధి విద్యలను నేర్చుకుని అంతిమంగా మగధరాజ్యంలోని ఉరువేల అంటే ఇప్పటి బుద్ధగయకు చేరుకున్న సిద్ధార్థుడు తన ముప్పై ఐదేళ్ల వయసులో సంబోధి అంటే సంపూర్ణ జ్ఞానోదయం కలిగి బుద్ధుడయ్యాడు.
బుద్ధుడు ప్రవచించిన సత్యం ఏమిటంటే ధ్యానం ఏకాగ్రతే సమాధి స్థితి కాదు. ఆ రెండింటికి మించిన స్థితి ధ్యానంలోకి వెళ్ళగిన బౌద్ధ భిక్షు హృదయంలో ఆనందం ఉద్భవిస్తుంది. అతడు నాలుగు ధ్యాన దశలను అధిగమిస్తాడు. శరీరాన్ని, మనసుని పవిత్రత, స్వచ్ఛత ఆవరిస్తాయి. ఆ దశలో చతురార్య సత్యాలైన లోకంలో దుఃఖం ఉంది, దుఃఖానికి కారణం ఉంది, దుఃఖాన్ని నిరోధించవచ్చు, దుఃఖ నిరోధానికి మార్గం ఉంది అన్న గ్రహింపుతో అర్థం చేసుకుని సుఖాపేక్ష, అస్తిత్వాపేక్ష, అవిద్య అనే మూడు మహాదోషాలు ఎలా మొదలవుతాయో, ఎలా అంతమవుతాయో గ్రహిస్తాడు. అప్పుడు ఆ బౌద్ధ భిక్షువు తన పూర్వజన్మ పరంపరనే కాకుండా ఇతరుల గత జన్మలను కూడా మనోనేత్రంతో దర్శించి అర్థం చేసుకుంటాడు. ఈ చతురార్య సత్యాలే కాక అష్టాంగ మార్గం అంటే సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మ, సమ్యక్ జీవనం, సమ్యక్ కృషి, సమ్యక్ స్మృతి, సమ్యక్ సమాధి, ఇదంతా ఒక అనంత ప్రయాణమై బౌద్ధ ధర్మ సార సంగ్రహణంగా నిర్వాణం ప్రాప్తమవుతుందని సారాంశం. అసలు ఈ నిర్వాణం అనగా ఏమి? నిర్వాణం అనేది బుద్ధుని ప్రవచనం ప్రకారం చావు పుట్టుకలు, వ్యాధులు, దుఃఖాలు లేని అనిర్వచనీయ నిరుపమాన స్థితి. మనం ఊహిస్తున్నట్టుగా మరణానంతరం కూడా ఈ జన్మలోనే బతికి ఉండగానే పొందగలిగిన స్థితి, ఆనందమయమైన ప్రశాంత స్థితి. ఒక్క మాటలో చెప్పాలంటే ధార్మిక జీవనానికి ఉన్న అత్యున్నత లక్ష్యం నిర్వాణం. నిర్వాణ పదాన్ని పొందిన సాధకుడు మరణభయాతీతుడు. పునఃపునః జన్మలు, పునఃపునః మరణాలు, ఈ ప్రత్యయ అప్రత్యయాలు ఏమిటి? కుండలినీ చక్రాలు మూలాధార చక్రం నుండి మొదలై స్వాధిష్టాన మణిపూర అనాహత విశుద్ధ ఆజ్ఞా సహస్రార సప్తచక్రాలుగా విస్తృతమై ఈ సహస్రార చక్రమే పినైల్ గ్లాండ్ మూడో కన్నుగా పరివర్తించింది దివ్య దృష్టి. విశ్వనాథానికి తను ఎటో కాలంలోకి అంతరిక్ష నుండి రాలిపోతున్న నక్షత్రంలాగా పతనమైపోతూ నిరువున దూసుకుపోతూ ఇప్పుడు తాను ఆనందుడు, బుద్ధుని అనుంగు సహచరుల్లో ముఖ్య అనుచరుడు. కపిలవస్తుపురం, మగధరాజ్య వేణువనం, మృగదావనం, త్రిశరణాలు, బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ఏవేవో ద్వారాలు తెరుచుకుంటూ ఆకాశాలు విచ్చుకుంటూ అడవులు బాహువులను చాస్తూ ఆహ్వానిస్తూ సముద్రాలు, వనాలు, వసంతాలు, జలపాతాలు, నదీ సంగమాలు అంతా ఒక వినూత్న మాయామయ సంచలితోద్విగ్న సంభరితం. ఒకదాని వెంట మరొక జన్మ, మరొక మరణం, ఇంకొక పుట్టుక, ఇంకొక చావు. చక్రమేదో నిరంతరంగా పరిభ్రమిస్తూ నీడలు, వెలుగులు, చీకట్లు, వేకువలు, మెళకువలు, నిర్నిద్రలు. తెగిపోతున్నాడు తను గగనోద్ధతి నుండి ఇటు ఈ పాతాళ అంతరాల్లోకి.
బెల్ మోగుతోంది, గన్ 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 అని నిరంతరంగా సమాంతరంగా. ఇటు పక్కనున్న మొబైల్ ఫోన్ కూడా. విశ్వనాథం ఉలిక్కిపడ్డాడు, రాలిపడ్డాడు చటుక్కున స్పృహలోకి. కళ్ళు తెరిస్తే ఎదుట గోడపై గడియారంలో తొమ్మిది నలభై నిమిషాలు రాత్రి. బుద్ధిని అనుచరుడైన తను ఆనందుడు బుద్ధుని బోధనలన్నింటినీ క్రోడీకరించి కూర్చిన త్రిపిటకాలు, స్పృహత్రితి అంటే మూడు పిటకాలు, అంటే మూడు గంపలు, వినయ పిటక, సుత్త పిటక, అభిధమ్మ పిటక, మూడు గంపల నిండా అనంత జ్ఞానం. జ్ఞానమయ, కాంతిమయ, శాంతిమయ, మహితాత్మమయ మనోజ్ఞ భూమి ఈ తన భరతభూమి. బెల్లింకా మోగుతూనే ఉంది. విశ్వనాథం కదలలేడు, అచేతనుడు. రెండు కాళ్ళు పడిపోయి ప్యారలైజ్ అయ్యి కింది లోయర్ బాడీ మొత్తం అచేతనం. Upper partially functional. కాళ్ళు కదలవు, చేతులు కదులుతాయి కానీ పనిచేయవు. తను బతికుంటాడు కానీ చచ్చిపోయి శ్వాసిస్తూ. జీవన్మృతుడా తను? విశ్వనాథం ఒంటిపైన ఒక అందమైన పట్టు జలతారు వంటి దుప్పటి ఉన్నది. పాదాల నుండి ఛాతీ వరకు. దుప్పటి కిందంతా నగ్నం. పిరుదుల కింద ఒక latrine bowel attached motorised self cleaning and scavenging, pressurised air operated. దొడ్డికొచ్చినప్పుడు కుడిచేతి దగ్గరలో ఉన్న బటన్ను స్పర్శిస్తే మోటార్ ఆన్ అయ్యి బొవెల్లో పడ్డ మలాన్ని బయటకు తన్నుకుపోయి శానిటైజర్ ద్రవాన్ని చిమ్మి శుభ్రపరిచి క్షణాల్లో అంతా మామూలు. ఆ అద్భుతమైన మెషీన్ని కొడుకు ఆరు నెలల క్రితం స్విట్జర్లాండ్ నుండి తెప్పించి ఇన్స్టాల్ చేయించాడు. లేకుంటే నరకమే. చచ్చుబడిపోయిన శరీర కింది భాగం మలమూత్రాల విసర్జన తాలూకు సంకేతాలను మాత్రం ఇస్తుంది, కానీ చర్యలు తెలియవు విశ్వనాథానికి. జీవిత చరమం ఇంత భయంకరంగా ఉంటుందా? చచ్చిపోతే బాగుండును అని ఆయనకి రోజుకి కనీసం వంద సార్లైనా అనుకుంటాడు కళ్ళ నిండా నీళ్లతో. కానీ చావు రాదు పిలవగానే. మృత్యుదేవత తల్లి లాంటిది, ఏడుస్తూ పిలవగానే రాదు. Mother knows when to feed the child. తను రావాల్సినప్పుడే వచ్చి పరిష్వంగిస్తుంది. హాలు, అపార్ట్మెంట్ అంతా అతి నిశ్శబ్దంగా బంగారు పాముల పుట్టలాగా ఉన్నది. ఆయన దగ్గర నర్సింగ్ డ్యూటీలో ఉండే మిసెస్ బెంజమిన్ ఈరోజు రాదు. ఆమె బిడ్డ పెళ్ళి, ఇంకా రెండు దినాలు రాదు. Out of station. ఇంకెవరినో ఏర్పాటు చేసింది ప్రతిగా. కానీ వాడో ఆమె రాలేదు. డబ్బు ఉంటే అన్ని సౌకర్యాలు అన్ని సేవలు అందవని, ముఖ్యంగా ప్రేమ దొరకదని విశ్వనాథానికి ఎప్పుడో అర్థమైంది. కుడి చేతి దగ్గరున్న లేజర్ కంట్రోల్ను సుతిమెత్తగా నొక్కాడు. ముప్పై ఫీట్ల దూరంలో ఉన్న సింహద్వారం తెరుచుకుంది నాజూగ్గా. అప్పుడు అర్థమైంది విశ్వనాథానికి బయట అతి భయంకరమైన వర్షం కురుస్తోందని. వానచప్పుడు భీకరంగా. దర్వాజా దగ్గర నిలబడి ఒక యువతి వర్షంలో తడిసి ముద్దయి ఒంటి నుండి నీళ్లు ధారలు ధారలుగా కారుతూ, ఒంటిపైన అతి నల్లగా తడిచిన టీషర్టు, చేతిలో నల్లటి సంచి, ముఖంపై కాంతివంతంగా మెరుస్తూ నవ్వు.
గడప దగ్గరే ఉండిపోయి సార్ స్విగ్గీ అన్నది. స్విగ్గీ, జొమాటో, హంగ్రీ సేవర్స్కి ఒక కండిషన్ ఉంటుంది. డెలివరీ ఇచ్చేటప్పుడు కస్టమర్ ఇంటి బయట నిలబడి ఫుడ్ను డెలివరీ చేయాలి అని. సేఫ్టీ మెజర్ అది. విశ్వనాథం క్షణకాలంలో ఒక గంట క్రితం నుండి తన సిక్స్త్ సెన్స్ అంటే మనసులో నిద్రావస్థలో ఉన్న ఇంట్యూషన్ జరగబోయే సంగతిని ముందే సూచించే భగవత్ నిర్మిత extra sensory perception neurons activate అయ్యి భారతీయ ప్రాచీన సాహిత్యంలో ఉటంకించిన ఆకాశవాణి ఆదేశాల వంటిది. ఒక గంటలో ఎవరో వస్తారు, ఎవరో వస్తారు, ఎవరో వచ్చి అని వచ్చింది ఆ ఆకాశవాణి దూతేనా? ఏమేనా? ప్లీజ్ కమిన్ అని సకల శక్తులు కూడగట్టుకుని పలికాడు విశ్వనాథం. అప్పుడు చూచింది ఆమె బయటి తలుపు రెక్కపై వేమూరి విశ్వనాథం సైంటిస్ట్ అన్న అక్షరాలను. ఒక్కసారిగా ఇంట్రావీనస్ కాల్షియం ఇంజెక్షన్ తీసుకున్నంత విభ్రమానికి లోనై ఆ హాల్లోకి భయం భయంగా నడిచింది, ఒంటి నిండా వర్షపు నీళ్లు ఓడుతూనే. విశ్వనాథం దగ్గరగా వచ్చి పక్కనే నిలబడి ఆయన కళ్ళలోకి చూచింది దయగా, తల్లివలే. విశ్వనాథం ఎందుకో తీవ్రంగా చలించిపోతూ ఆమె వైపు అతి నిస్సహాయంగా, దీనంగా, సముద్రమంత ప్రేమతో వాత్సల్యంగా చూశాడు. అప్పటిదాకా తనకు ఆకలి వేస్తుంది అన్న విషయాన్ని మరిచిపోయిన అతనికి తల్లి దగ్గరికి రాగానే పాలు తాగాలన్న స్పృహ కలిగిన పసిబాలుని వలె చకితుడై, ఇప్పుడు ఈమె తనకు ఆహారాన్ని తెచ్చిందా? ఒక కప్పు పెరుగన్నం, ఇంత రాత్రి ఇంత భీకర వర్షంలో తడుస్తూ అమ్మవలే కన్న తల్లివలే అనుకున్నాడు కన్నీళ్లతో సుడి తిరిగిపోతూ. సార్, కర్డ్ రైస్ అన్నది. ప్రతిగా అతనేమీ మాట్లాడలేకపోయాడు. ఎందుకో అతని గొంతు గద్గదమై ఒట్టి కన్నీళ్లు లావాలాగా పొంగి చిమ్ముకొచ్చాయి. తల ఊపాడు చిన్నపిల్లాడిలాగా. ఆమె ఒంటి నుండి కారుతున్న వాననీటిని కొద్దిగా తుడుచుకుంటూ వీపుకున్న బ్యాగ్లో నుండి ఒక అందమైన మెరుస్తున్న సిల్వర్ పేపర్ ప్యాకెట్ని బయటకు తీసి అతి వినయంగా అతి ప్రేమతో దాన్ని ప్రక్కనే ఉన్న టీపాయి పైన పెట్టింది. పెట్టి విశ్వనాథాన్ని జాగ్రత్తగా సానుభూతితో దయతో పరిశీలనగా పరికించింది. అంతా అర్థమైంది ఆమెకి. సార్, తినిపించాలా అన్నది. అతనికి దుఃఖం ఆగలేదు. ఎక్కెక్కిపడి, నేను యామిని సార్ తన్ని తాను పరిచయం చేసుకుంటూ వెండి రంగులో ఉన్న పెట్టె మీది వెండి రంగు కాగితాన్ని ఒలిచి, అప్పటిదాకా తనలో ఇంత ఆకలి దాగి ఉందా అని అనిపించిందేమో విశ్వనాథానికి. ఉద్యక్తుడయ్యాడు మానసికంగా తినడానికి. అప్పుడు గమనించిందామె అతని తలగడ దగ్గర ఉన్న అద్భుతమైన పుస్తకం Die Empty by Todd Henry, ఖాళీగా మరణించు అని ఆ పుస్తకం. నిత్య సంఘర్షణలతో, కోటి కోరికలతో, ఆపేక్షలతో, స్వార్థపర ఆకాంక్షలతో నిరంతరం శిథిలమైపోయే మనిషి అసలు ఖాళీగా ఉంటాడా ఎప్పుడైనా? మనిషి తనను తాను ఖాళీ చేసుకోవడం ఎంత కష్టమో. అది ఒక ఆత్మ పరిత్యాగ దశ.
భావాతీత ధ్యాన యోగ సాధనతో మాత్రమే, అంటే ట్రాన్సెండెంటల్ మెడిటేషన్తో మాత్రమే సాధ్యమయ్యే తురీయ క్రియ. ఈయన ఈ పుస్తకాన్ని చదువుతున్నాడా ఈ అచేతన స్థితిలో అనుకున్నది యామిని అతని వైపు అనునయింపుగా చూస్తూ. చేతిలోకి ఒక చెంచా పెరుగన్నం తీసుకుని విశ్వనాథం నోటికందిస్తూ. విశ్వనాథం నోటిని ఆతృతగా తెరిచాడు. పక్షికునకు తల్లి పక్షి ఆహారాన్ని ముక్కుతో అందిస్తున్నప్పటి పారవస్య క్షణంలో వలె. డైఎంటీ రాసిన టోడ్ హెన్రీ గురించి ఆలోచించిందామె ఆ కొద్ది క్షణాల్లో అతనికి అన్నం తినిపిస్తూ. హెన్రీ ఒక కీలకమైన వ్యాపార సదస్సులో పాల్గొంటున్నప్పుడు ప్రసంగిస్తూ ఒక పెద్దాయన సభికుల్ని అడిగాట, ఈ ప్రపంచంలో రిచ్ ల్యాండ్ ఎక్కడుంది అని. దానికి ఆ పెద్దల్లో ఒకరు ఆయిల్ రిచ్ గల్ఫ్ దేశాలని, ఇంకొకరు ఆఫ్రికాలోని వజ్రాల భూములని, ఇట్లా అనేకానేక జవాబులు చెప్పారు. కానీ అంతిమంగా ప్రశ్నించిన ఆ పెద్దాయన చెప్పింది ఏమిటంటే, అన్నింటికన్నా అతి ధనిక భూమి శ్మశానం అని. అందరూ ఆశ్చర్యపోతుండగా మళ్ళీ ఆయన చెప్పాడు, అంతిమంగా ఎవరైనా తన వెంట దేన్ని తీసుకుపోలేని నిస్సహాయతలో తనలో తనతో ఉన్న సకల ఐశ్వర్యాలను, అద్భుతమైన ఆలోచనలను, జ్ఞానాన్ని, గమ్యాలను చేరగల నేర్పుని, అన్నింటినీ మించి ఈ మానవలోకాన్ని పవిత్రంగా ప్రేమించగల దైవత్వాన్ని అన్నింటినీ నీ సహమానవులకు దానం చేసి నిర్వాణ స్థితిలో ఎవరైనా చేరగలిగేది ఒక్క శ్మశానానికే కదా అని. అప్పుడు అవాక్కైన నిశ్శబ్దమే టోడ్ హెన్రీ చేత ఆ అద్భుతమైన డై ఎంటీ గ్రంథాన్ని రాయించింది. కానీ మనిషి తనను తాను ఖాళీ చేసుకోవడం అంత సులువైన విషయం కాదని తెలుస్తుంది ఎవరికైనా సరే ఆ పుస్తకాన్ని చదువుతున్నప్పుడు. యామిని ఊహకు భిన్నంగా విశ్వనాథం ఆమె తినిపిస్తున్న కొద్దీ బాక్స్లోని పెరుగన్నాన్ని మొత్తం తినేశాడు ఆబగా. ఆశ్చర్యపోయిందామె. తర్వాత ప్రశాంత వదనంతో, ఎదురుగా ఆ గోడకు ఎనిమిది ర్యాక్స్ ఉన్నాయమ్మా, they are numbered, go to zero, open with this key అని ఒక తాళం చెవిని తలగడ కింద నుంచి తీసిచ్చాడు. అది ధగధగా మెరుస్తోంది. ఆ జీరో ర్యాక్లో ఇంకో కీ ఉంటుంది, దాంతో open rack number five six and three అని ఆయాసపడ్డా మొదలుపెట్టాడు. యామిని ఆ తాళం చెవిని తీసుకుని మౌనంగా వెళ్ళి జీరో అరను తెరిచి దాని లోపల నుండి మరో నల్లని క్రోమియం కీని తీసుకుని మొదట ఆయన చెప్పినట్టే ఐదో నంబర్ అరను తెరిచింది. దాని నిండా దిమ్మ తిరిగేటట్టు గుట్టలు గుట్టలుగా అన్నీ రెండు వేల రూపాయల నోట్ల కట్టలున్నాయి. కొన్ని కోట్లు అవుతుందవి. ఆ అరను మూసి ఆరో నంబర్ను తెరిచింది. దాని నిండా అన్నీ బంగారు వజ్రాలు పొదిగిన ఆభరణాలు. అవి అనేక కోట్ల విలువైనవే. దాన్ని మూసి అతను చెప్పిన మూడో నంబర్ అరను తెరిచింది. దాంట్లో అతని చెక్ బుక్లు ఐదారు, అన్నీ అంతర్జాతీయ బ్యాంకులవే. పక్కనే ఐదారు ఫైల్స్ తెరిచి చూసింది. అన్నీ విశ్వనాథం కనిపెట్టి ఈ ప్రపంచానికి ప్రసాదించిన మనిషిని వ్యాధుల నుండి రక్షించగలిగే పరిశోధనల బాపతు పేటెంట్స్, కోట్ల విలువగలవి. అయితే చిత్రంగా ఆమెకు అదే అరలో బంగారు రంగు అట్టతో దగదగా మెరిసిపోతూ లావైన గ్రంథం శ్రీమద్ భగవద్గీత కనిపించింది.
దాని చేతిలోకి తీసుకుని మిగతా అరలన్నింటికీ జాగ్రత్తగా మళ్ళీ తాళం వేసి తిరిగి ఆయన దగ్గరకొచ్చింది. వచ్చి ఎదురుగా నిలబడి ఆమె చేతిలో అంతకు ముందే ఆయన ఇచ్చిన ప్రధాన తాళం చెవి ఉంచేసింది. అప్రయత్నంగానే యామిని అతన్ని, అతని తలగడ పక్కనే ఉన్న డై ఎంటీ పుస్తకాన్ని చూసింది ఒక లిప్తకాలం చిత్రంగా. సరిగ్గా ఆ క్షణమే విశ్వనాథంకి తనలోని సిక్స్త్ సెన్స్ అనబడే ఎక్స్ట్రా సెన్సరీ పర్స్పెక్టివ్ వ్యవస్థ యాక్టివేట్ అవుతూ అర్థం కాంది ఏదో తనను ఆవహిస్తోందన్న సత్యం తెలుస్తూ ఉండగా యామిని ఈయన తనకు తన నిధుల రహస్యాలను చెప్పి కావలిస్తే వీటన్నింటినీ తీసుకుపో అన్న సజెషనిస్తూ తనను తాను ఖాళీ చేసుకుంటున్నాడా అని అనుకున్నది. విశ్వనాథం అతి కష్టంగా అటు పక్కనే ఉన్న మంచం అరలో నుండి ఒక చెక్ బుక్ని తీసి అందించాడామెకి ఆయాసపడుతూనే. మొత్తం ఇరవై ఐదు లీవ్స్ ఉన్నాయి. అన్నీ సంతకాలు చేసున్న బ్లాంక్ చెక్స్. దాన్ని యామిని చేతిలో పెట్టి భారంగా కళ్ళు నిలకడగా ఉండి చూస్తూ ఉండగా ఇక ఆలస్యమవుతున్నట్టుగా గ్రహించింది. యామిని ఒంటి నుండి వర్షపు నీరు కారుతూ ఉండగానే తన స్విగ్గీ బ్యాగ్లో నుండి ఒక గ్రంథాన్ని బయటికి తీసి విశ్వనాథానికి చూపించింది. అది డై ఎంటీ పుస్తకమే, టోడ్ హెన్రీది. విశ్వనాథం ముఖంపై చిన్మయమైన ఒక నవ్వు మొలిచింది తృప్తిగా. యామిని కళ్ళనిండా కన్నీళ్లు. విశ్వనాథం మరణించాడని గ్రహించిందామె. మరి తను కూడా ఖాళీ కావాలి కదా. విన్నారు కదండి Ramachandra mouli గారి రచన Nirwana katha. ఈ కథ నమస్తే తెలంగాణ, ముల్కనూరు ప్రజాగ్రంథాలయం సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీల్లో తృతీయ బహుమతి పొంది తదనంతరం బతుకమ్మ పదిహేను ఐదు ఇరవై ఇరవై ఒకటి సంచిక ఆదివారం అనుబంధంలో ప్రచురితమైంది. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.